హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు నిరుద్యోగులపై పూర్తి ఫోకస్ పెట్టాయి. అధికారంలోకి వచ్చిన కొత్త గవర్నమెంట్ ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇవ్వడంతో పాటు నిరుద్యోగులను ఆదుకునే ప్రయత్నాలు మొదలుపెట్టాయి. ఈ నేపథ్యంలో తాజాగా నిరుద్యోగ భృతిపై కీలక సమాచారం బయటకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యలను పరిష్కరించే దిశగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేస్తున్నారు. ఈ మేరకు పలు ఉద్యోగ నోటిఫికేషన్స్ సిద్ధం చేస్తూనే కొందరికి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాలని రెడీ అయ్యారు. రాష్ట్రంలో వేద విద్యను అభ్యసించి నిరుద్యోగులుగా ఉన్నవారికి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వాలని ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఆ కేటగిరీకి నిరుద్యోగుల వివరాలు పంపాలని అన్ని జిల్లాల దేవాలయ శాఖ అధికారులకు ఎండోమెంట్ కమిషనర్ ఈ నెల పదిహేడున మెమో పంపినట్లు సమాచారం. దీనిపై ప్రభుత్వం నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలకు భారీ హామీలు ఇచ్చారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. ఈ క్రమంలోనే అధికారంలోకి వచ్చిన వెంటనే తామిచ్చిన హామీలపై సరికత్తులు చేస్తున్నారు. ఇందులో భాగంగా నిరుద్యోగులకు ఆర్థిక సాయం అందించడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతుందనే ప్రచారాలు ఊపందుకున్నాయి. మరోవైపు రాష్ట్రంలోని నిరుద్యోగుల కోసం యువనేస్తం పథకాన్ని చంద్రబాబు అమలు చేయబోతున్నారని తెలుస్తుంది. ప్రతి ఉద్యోగికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందించేలా చంద్రబాబు ప్రభుత్వం విధి విధానాలు రెడీ చేసిందని టాక్ నడుస్తుంది. ఈ నిరుద్యోగ భృతి పొందాలంటే నిరుద్యోగుల వయస్సు కనీసం ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ విద్యా అర్హత కలిగి ఉండాలి. ఏపీ పౌరుడై ఉండాలి అని చెబుతున్నారు. అయితే ఏపీ ప్రభుత్వం ఇంతవరకు అధికారికంగా ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదు. నిరుద్యోగ భృతిపై ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు. మరి ఈ యొక్క నిరుద్యోగ భృతిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.